ఇదొక చిన్న పట్టణం. ప్రకృతికి దగ్గరగా ఉండే ఈ పట్టణం చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఇక్కడుండే ఈడొచ్చిన అమ్మాయిలు ఇంకా అందంగా ఉంటారు. వీళ్ళంతా అందాల కాంపిటీషన్కి వెళితే వీళ్లదే టైటిల్. అంత అందం వీరి సొంతం. కానీ విచిత్రం ఏంటంటే మగాళ్ళెవరూ ఈ ఊరు వైపు కన్నెత్తి చూడటం లేదు. ఈ అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావటం లేదు. ఆ ఊరు మొత్తంలో సగం మంది అమ్మాయిలకే పెళ్లిళ్ళైనాయి. మిగిలిన వాళ్ళు వరుడు కోసం ఎదురు చూస్తున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకుందామన్నా వీళ్ళకి సరైన జోడి కుదరటం లేదు. అసలేంటి ప్రాబ్లం? ఎందుకు వీళ్ళకి పెళ్లిళ్ళు అవటం లేదు? ఈ వీడియోలో వీళ్ళ కథ ఏంటో తెలుసుకుందాం. దక్షిణ అమెరికాలోని దేశాల్లో అతిపెద్ద దేశం బ్రెజిల్. వైశాల్యంలో ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద దేశం ఇది. బ్రెజిల్లోనే రియో డిజనీరో అనే నగరం రెండవ అత్యధిక జనాభా కలిగిన నగరం. ఈ నగరానికి ఉత్తరాన ఐదు వందల కిలోమీటర్ల దూరంలో noiva do cordeiro అనే చిన్న టౌన్ ఉంది. ఇక్కడ దాదాపు ఆరు వందల మంది దాకా ఉంటారు. ఇక్కడ పెళ్లిడుకొచ్చిన అమ్మాయిలు చాలా మంది ఉన్నారు. వీళ్ల వయసు పద్దెనిమిది నుంచి ముప్పై మధ్యలో ఉంటుంది. ఇలా పెళ్లి కాని వాళ్ళు దాదాపు మూడు వందల మంది వరకు ఉంటారు. ఇక్కడ మగవాళ్లు కూడా ఉన్నారు. కానీ ఆడవాళ్ల కంటే మగవాళ్ల సంఖ్య చాలా తక్కువ. ఇక్కడ పెళ్లైన వాళ్ళకంటే పెళ్లి కాని వాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. వీళ్లలో సగం మందికి మాత్రమే పెళ్లిళ్ళయ్యాయి. పోనీ వీళ్ళు అందగత్తెలు కాదా అంటే కళ్ళు చెదిరే సౌందర్యం వారిది. అయినా చాలా మంది ఆడవాళ్లకు పెళ్లిళ్ళు కావటం లేదట. అందుకు కారణం ఇక్కడ వీళ్లు పెట్టే కండిషన్స్. అవే ఇక్కడ సంప్రదాయం కూడా. అమ్మాయిలు పెళ్లి చేసుకున్న తర్వాత ఈ ఊర్లోనే ఉంటారు. ఇదే అక్కడ సంప్రదాయం. వీళ్ళని పెళ్లి చేసుకున్న అబ్బాయిలు కూడా ఇక్కడే ఉండాలి. ఉండటమే కాదు, అమ్మాయిలతో సమానంగా అన్ని పనులు చేయాలి. ఇక్కడ అమ్మాయిలు స్వతంత్రంగా ఉంటారు. ఏ పని చేసినా భార్యాభర్తలు ఇద్దరూ కలిసే చేయాలి. ఇక్కడ లింగభేదం అనేది ఉండదు. ఏ బాధ్యత అయినా సమానంగా పంచుకోవాల్సిందే. అమ్మాయి వంట చేస్తే అబ్బాయి కూరగాయలు తరగాలి. అబ్బాయి వంట చేస్తే అమ్మాయిలు కూడా అదే పని చేయాలి. ఎన్ని బట్టలున్నా ఇద్దరూ కలిసే ఉతకాలి. ఇక టాయిలెట్ క్లీనింగ్ మాత్రం అబ్బాయిలదే. ఇలా జీవితాంతం ఒంట్లో సత్తువ ఉన్నంత వరకు పనులు చేయాల్సిందే. ఎక్కువ మంది అమ్మాయిలు ఈ ఊరు వాళ్ళనే పెళ్లి చేసుకున్నారు. కానీ ఇంకా సగం మందికి అబ్బాయిల కొరత వచ్చింది. ఇక్కడ అబ్బాయిల సంఖ్య కూడా తక్కువే. బయట నుంచి ఎవరైనా వీళ్ళని పెళ్లి చేసుకోవాలి అంటే ఇక్కడే స్థిరపడాలి. అలా కొంతమంది కాంప్రమైజ్ అయ్యి ఈ ఊరి అమ్మాయిలను పెళ్లి చేసుకున్నారు. కానీ మరికొంతమంది ఈ రూల్స్ నచ్చక ఈ ఊరి వైపే చూడటం మానేశారు. దీంతో ఇంత అందమైన అమ్మాయిలకు పెళ్లిళ్ళు కావటం లేదు. పెళ్లిళ్ళు కాకపోయినా వీళ్లేం పెద్దగా బాధపడరు. అలాగని రూల్స్ ఏమాత్రం మార్చే ప్రసక్తే లేదంటారు. కొన్ని రోజుల కిందట వీళ్లు ఒక బహిరంగ ప్రకటన కూడా చేశారు. ఎవరైనా తమను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇక్కడకు రావచ్చని, కాకపోతే కండిషన్స్ అప్లై అని ప్రకటన కూడా చేశారు. ఇలాంటి స్టేట్మెంట్స్ చూసి ఇక్కడ అమ్మాయిలు మరీ స్వేచ్ఛను కోరుకుంటున్నారేమో అనుకోవడానికి వీల్లేదు. ఇక్కడ అమ్మాయిలు మంచి పనిమంతులు. బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోయి బెడ్ కాఫీ తాగే బ్యాచ్ అస్సలు కాదు. కోడి కూయక ముందే నిద్రలేచి పనులు చేస్తారు. అవసరమైతే పలుగు పారా పట్టుకుని పొలం పనులు కూడా వెళ్తారు. తమ పనులను తామే చేసుకుంటారు. వీళ్లంతా ఎవరి అండా లేకుండా అందరూ కలిసి వ్యవసాయం చేసుకుంటున్నారు. వ్యవసాయం చేసుకుంటున్న వారిలో ఉన్నత చదువులు చదివిన యువతలు కూడా ఉన్నారు. కుటుంబానికి, బంధాలకు, బంధుత్వాలకు ఎనలేని మర్యాద, గౌరవం ఇస్తారు. చూడ్డానికి అప్సరసల్లా ఉంటారు. తాము మగాళ్లకు వ్యతిరేకం కాదని, కానీ సమాన హక్కులు ఉండాలన్నదే తమ ఉద్దేశమని చెబుతారు. ఈ ఊరి సంప్రదాయం వెనుక ఒక స్టోరీ ఉంది.
పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో బ్రెజిల్కు చెందిన మారియా సెన్షోరిషా అనే ఒక మహిళ ఒక వ్యక్తిని పెద్దల ఇష్టం లేకుండా ప్రేమించి పెళ్లి చేసుకుంది. దీంతో మరియా బంధువులు, ఊరి వాళ్లు ఆమెను బహిష్కరించారు. దీంతో అప్పుడు మరియా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడే స్థిరపడింది. ఆ తర్వాత పురుషాధిక్యత లేని సమాజం, ఆడవాళ్లు మగవాళ్లు సమానత్వం అనే సమాజాన్ని ఏర్పాటు చేసి సక్సెస్ అయింది. ఇక్కడ మహిళలు తమకంటూ కొన్ని ఆచారాలు, పద్ధతులు, నిబంధనలు పెట్టుకున్నారు. వాటిని ఎవరూ బ్రేక్ చేయకూడదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ అదే సంప్రదాయం కొనసాగుతోంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ అదే సంప్రదాయం కొనసాగుతోంది. అందుకే ఇక్కడే స్థిరపడ్డానికి అబ్బాయిలు ముందుకు రాకపోవడంతో వీళ్లలో చాలా మందికి పెళ్లిళ్లు కావటం లేదు. అయినా వీళ్ళు అందుకు ఏమాత్రం ఫీల్ అవ్వరు. హాయిగా పొలం పనులు చేసుకుంటూ బతికిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.